3వ అధ్యాయము 18వ వచనాన్ని, 17, 18 వచనాలు చదువుకున్నాం.
నేటి వరకు మోషే గ్రంథం వారు చదువునప్పుడెల్లా ముసుగు వారి
నేటి వరకు
మోషే గ్రంథము వారు చదువునప్పుడెల్లా
మోషే గ్రంథము వారు చదువునప్పుడెల్లా
ముసుగు వారి హృదయముల మీద ఉన్నది గాని,
ముసుగు వారి హృదయముల మీద ఉన్నది కానీ
వారి హృదయము ప్రభు వైపుకు ఎప్పుడు తిరుగునో
వారి హృదయము ప్రభువు వైపుకు ఎప్పుడు తిరుగునో
అప్పుడు ముసుగు తీసివేయబడును.
అప్పుడు ముసుగు తీసివేయబడు.
ప్రభువే ఆత్మ,
ప్రభువే ఆత్మ.
యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో
ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో
అక్కడ స్వాతంత్రం.
అక్కడ స్వాతంత్ర్యము ఉండును. చదవమ్మా.
చదవనా సార్? మనమందరము ముసుగులేని ముఖముతో
మనమందరమును ముసుగులేని ముఖముతో
ప్రభు యొక్క మహిమను
ప్రభువు యొక్క మహిమను
అద్దము వలె ప్రతిఫలింప చేయుచు,
అద్దము వలె ప్రతిఫలింపచేయుచు,
మహిమ నుండి అధిక మహిమను పొందుచు,
మహిమ నుండి అధిక మహిమ పొందుచు,
ప్రభువు ఆత్మ చేత,
ప్రభువగు ఆత్మ చేత,
ప్రభువు చేత ఫుట్ నోట్ లో ఆ పోలికనే
కింద ప్రభువు చేత
ఆ పోలికని కానీ
ఆ పోలికగానే మార్చబడుచున్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.
హల్లెలూయా.
ఇశ్రాయేలు జనాంగము దేవుని యేసుక్రీస్తు ప్రభు వైపుకి తిరగకపోవటానికి వారి హృదయముల మీద ఏముంది?
ముసుగు ఉంది.
ముసుగు ఉంది. కాబట్టి వాళ్ళు ప్రభువుని ఎరుగక ఆయనను సిలువ వేసి ఉన్నారు. అందుకనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడు? వీరు ఏమి చేయుచున్నారో
వీరెరగరు కనుక
వీరు ఎరుగరు గనక
క్షమించుడని.
వీరిని క్షమించుమని ఆయన అడుగుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. గమనించండి, వారు తెలియకనే వారు ఎరుగరు. ఎందుకు ఎరగరు? వారి హృదయం మీద
ముసుగు ఉంది.
ముసుగు ఉంది. అయితే ఆ ముసుగు ఎప్పుడు తొలగించబడుతుంది?
వారు ప్రభువు వైపుకి తిరిగినప్పుడు.
తిరిగిన యెడల.
వాళ్ళు ప్రభు వైపుకి ఎప్పుడు తిరుగుతారు?
ఎప్పుడు
రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 25వ వచనము 27వ వచనం చదవమ్మా.
సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని అనుకొనకుండునట్లు
సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని అనుకొనకుండునట్లు
ఈ మర్మము మీరు తెలుసుకొనగోరుచున్నాను.
ఈ మర్మము మీరు తెలిసి కొనగోరుచున్నాను.
ఏమనగా అన్యజనులు సంపూర్ణముగా ప్రవేశించు వరకు
ఆ మర్మం ఏమిటి అంటే, అన్యజనులు సంపూర్ణంగా ప్రవేశించు వరకు
ఇశ్రాయేలుకు కఠిన మనసు కొంత మట్టుకు కలిగెను.
ఆ ఇశ్రాయేలుకి కఠిన మనసు కొంతవరకు కలిగెను.
వారు ప్రవేశించినప్పుడు
వారు ప్రవేశించినప్పుడు
విమోచకుడు సియోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించును.
ఆమేన్.
నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇదియే అని వ్రాయబడిన ఇశ్రాయేలు జనులందరూ రక్షింపబడుదురు.
ఇశ్రాయేలు జనులందరూ రక్షింప
పడుదురు.
పడుదురు. ఎప్పుడు? అన్యజనుల ప్రవేశము, అన్యజనులు సంపూర్ణముగా ప్రవేశించు వరకు ఇశ్రాయేలుకు కఠిన మనసు కొంత మట్టుకు కలిగెను. అన్యజనులు సంపూర్ణంగా ప్రవేశించు వరకు. అన్యజనులు సంపూర్ణంగా ప్రవేశించడం దేనిలోకి ప్రవేశించాలి? ఆయన యొక్క రాజ్యములోనికి వారు
వెళ్ళాలి.
ప్రవేశించాలి. అన్యజనులలో ఆయన ఏర్పాటులో ఉన్నటువంటి జన సమూహం ఎవరైతే ఉన్నారో, ఆయన గొర్రెలుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరున్నారో వారు అందరూ కూడా మారు మనసు పొందినటువంటి వారై, వారు మారు మనసు పొంది నీటి బాప్తిస్మము తీసుకొని పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము బాప్తిస్మము పొందిన వారై వారు దేవుని రాజ్యము లోనికి ప్రవేశించాలి. అందుకనే ఒకడు క్రొత్తగా జన్మిస్తే దేవుని రాజ్యమును చూస్తాడు. యోహాను 3:3లో. యోహాను సువార్త 3వ అధ్యాయం 5వ వచనములో చదివితే, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే గాని
ఆత్మ తండ్రి అప్పుడు నీటి మూలము
దేవుని రాజ్యములోనికి,
ఆత్మ మూలముగాను జన్మించితేనే కాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని మీతో
దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నా.
నిశ్చయముగా
కాబట్టి ఇక్కడ అన్యజనుల ప్రవేశము సంపూర్ణంగా ప్రవేశించే వరకు. కాబట్టి నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తే దేవుని రాజ్యములోనికి ప్రవేశిస్తారు. కాబట్టి అన్యజనులు ప్రవేశము సంపూర్ణం అవ్వాలి అంటే ఎక్కడికి సంపూర్ణం అవ్వాలి? దేవుని రాజ్యములో ప్రవేశించడము సంపూర్ణం అవ్వాలి. ఇప్పుడు దేవుని రాజ్యములో ప్రవేశించడము సంపూర్ణం అన్నప్పుడు దేవుని రాజ్యం ఎక్కడుంది? మీ మధ్యనే
ఉన్నది.
ఉన్నది. లూకా సువార్త 17వ అధ్యాయము 21వ వచనాన్ని చదవండి.
ఇదిగో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది కనుక,
ఇదిగో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది గనుక,
ఇదిగో ఇక్కడనని అదిగో అక్కడనని చెప్ప,
ఇదిగో ఇక్కడనని
అదిగో అక్కడనని చెప్ప
అదిగో అక్కడానని
వీలు పడదని వారికి ఉత్తరం.
చెప్ప వీలు పడదని వారికి ఉత్తరం ఇచ్చింది. కాబట్టి దేవుని రాజ్యం ఇప్పుడు ఎక్కడుంది?
మన మధ్యనే ఉంది.
మన మధ్యలోనే ఉంది. కాబట్టి ఇప్పుడు అన్యజనుల ప్రవేశం అనేటువంటిది సంపూర్ణంగా ప్రవేశించేది ఎక్కడికి ప్రవేశించాలి?
దేవుని రాజ్యం.
దేవుని రాజ్యములోనికి ప్రవేశించాలి. కాబట్టి అన్యజనులైనటువంటి వాళ్ళకి సువార్త ప్రకటించడం ద్వారా ఆ సువార్త విని దాని యందు విశ్వసించి దానిని నమ్మి మారు మనసు పొంది ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము తీసుకొని పరిశుద్ధాత్మ యొక్క బాప్తిస్మము పొందుకొని ఇప్పుడు దేవుని రాజ్యములోనికి ప్రవేశించాలి. ఆ ప్రవేశము సంపూర్ణమయ్యేంత వరకు ఇశ్రాయేలునకు
కఠినమైన మనసు కలిగి
కఠినమైన మనస్సు కొంత మటుకు కలిగింది. ఆ కఠినమైన మనస్సు కలగటానికి కారణము వారి హృదయము మీద ముసుగు
వేయబడింది.
నిలిచి ఉంది. వాళ్ళ హృదయం మీద ముసుగు నిలిచింది. ఎంత గొప్ప దేవుడు, కృప కలిగిన దేవుడు. ఎందుకు ఈ ముసుగును వారి మీద నిలిపాడు అంటే అన్యజనులైనటువంటి మన కొరకు వారికి ముసుగు దయచేయదు. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 30వ వచనము నుంచి చదవండి.
రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 30.
30 నుంచి చదవండి. 30, 31 దాకా చదవండి, లేకపోతే 32 దాకా చదవండి.
మీరు గతకాలమందు దేవునికి అవిధేయులై ఉండి ఇప్పుడు వారి అవిధేయతను బట్టి కరుణింపబడితిరి.
చదవము.
అటువలనే మీ ఎడల చూపబడిన కరుణను బట్టి వారును ఇప్పుడు కరుణ పొందు నిమిత్తము ఇప్పుడు వారు అవిధేయులై ఉన్నారు. అందరి ఎడలను కరుణ చూపవలనని దేవుడు అందరినీ అవిధేయతా స్థితిలో మూసివేసి ఉన్నాడు.
ఆమేన్. అందరి ఎడల అంటే ఇటు ప్రక్క అన్యజనుల నుంచి వచ్చినటువంటి జనాంగము, అటు ఇశ్రాయేలు జనాంగము, అందరి ఎడల కరుణ చూపవలెనని దేవుడు అందరినీ అవిధేయతా స్థితిలో మూసివేసి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
గత కాలములో మనం ఎలా ఉన్నాము?
అవిధేయులమై ఉన్నాము.
దేవుణ్ణి ఎరగనటువంటి వాళ్ళు ఉన్నాము.
అవును.
ఇప్పటి కాలంలో వాళ్ళు యేసుక్రీస్తు ప్రభు స్వయంగా ఈ లోకములోనికి వచ్చినప్పటికీ కూడా ఆయన్ని వాళ్ళు ఎరిగినటువంటి వాళ్ళుగా లేరు. కాబట్టి అప్పుడేమో మనము ఆయన్ని ఎరగనటువంటి వారు ఉన్నాము. ఇప్పుడు వీళ్ళు గ్రహించేటువంటి పరిస్థితిలో లేరు. యెషయా గ్రంథం 6వ అధ్యాయము 9-10 వచనాలు చదవము.
6వ అధ్యాయం 9-10 వచనాలు. అంతటా ఆయన నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము, మీరు నిత్యము వినుచుందురు కానీ గ్రహింపకుందురు, నిత్యము చూచుచుందురు కానీ
కాబట్టి యెషయా ప్రవక్త ద్వారా తెలియజేయబడుతుంది ఏంటంటే, నీవు పోయి జనులతో ఇట్లనుము, మీరు నిత్యము వినుచుందురు గాని
గ్రహింపకుందురు,
గ్రహింపకుందురు,
నిత్యము చూచుచుందురు కానీ
నిత్యము చూచుచుందురు గాని
తెలుసుకొనకుందురు.
తెలిసి కొనకుందురు.
వారు కనులతో చూచి చెవులతో విని హృదయం
వారు కన్నులతో చూచి చెవులతో విని హృదయముతో గ్రహించి మనస్సు మార్చుకొని
స్వస్థత పొందకపోవునట్లు
స్వస్థత పొందకపోవునట్లు
ఈ జనుల హృదయము క్రొవ్వు చేసి
ఈ జనుల హృదయము క్రొవ్వ చేసి చెవులు మందపరిచి వారి కన్నులు మూయించుమని కాబట్టి ఇదంతా చేసింది ఎవరు?
వారి చెవులు మందపరిచి కన్నులు మోయించుమని చెప్పెను. తండ్రి అయిన దేవుడే.
ఆయనే. ఎందుకు చేశాడు అనేది ఇక్కడ మనం గ్రహించాం. ఎందుకు చేశాడు?
స్థిరమైన.
అన్యజనులైనటువంటి వారిలో దేవుడు న్యాయవంతుడైనటువంటి వాడు కనుక అన్యజనులైనటువంటి వారిలో ఆయన ఏర్పాటు చేసుకున్న ఆ జనాంగాన్ని కూడా రక్షించాలనేటువంటి ఉద్దేశము మీద ఒకప్పుడు ఇశ్రాయేలు జనాంగాన్ని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. అబ్రహామునందు సమస్త జనులు ఆశీర్వదింపబడతారని చెప్పాడు కనుక సమస్త జనులు అన్నప్పుడు కేవలం ఇశ్రాయేలు మాత్రమే కాదు, అన్య జనులైనటువంటి వాళ్ళకి కూడా, విశ్వాసులైనటువంటి వారందరికీ అబ్రహామును తండ్రిగా నియమించాడు. కాబట్టి అటు అన్య జనులైనా సరే యేసుక్రీస్తు ప్రభువు నందు విశ్వాసం ఉంచడం ద్వారా వారసులు అవుతున్నారు. ఇశ్రాయేలు జనాంగము వారు ఎప్పుడైతే మారు మనసు పొంది ప్రభు వైపు తిరుగుతారో వారు కూడా, వారు స్వాభావికంగా అబ్రహాము సంతానమైనప్పటికీ దేవుని ఇశ్రాయేలుగా మనము వారు కూడా మార్చబడేటువంటి పరిస్థితి, ఆత్మ సంబంధమైన విధానములు మార్చబడుతూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 33వ వచనాన్ని చదువమ్మా.
ఆహా, దేవుని బుద్ధి జ్ఞానం
ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము,
ఆయన తీర్పులు శోధింపనెంతో
ఆయన తీర్పులు శోధింపనెంతో అసఖ్యములు.
అసఖ్యములు, ఆయన మార్గములెంతో అగమ్యములు. ఫుట్ నోట్ లో ఆయన అడుగు
ఆమేన్. కాబట్టి ఆయన మనసు ఎరిగినటువంటి వారెవరు? ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు? కాబట్టి క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన ఆలోచన ప్రకారంగానే అన్యజనులుగా గత కాలములో దేవుడుగా ఆయన్ని గుర్తించలేనటువంటి జనాంగము, అప్పుడు వాళ్ళ అవిధేయత స్థితిలో, అంటే అన్యజనులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అవిధేయత స్థితిలో ఉన్నారు. తర్వాత అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ఇశ్రాయేలులో ఒక జనాంగాన్ని, ఇశ్రాయేలు అనే జనాంగాన్ని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు ఆయన రావటానికి. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, అందుకోసమనే వారికి ధర్మశాస్త్రం ఇచ్చాడు, దైవోక్తులు ఇచ్చాడు, ప్రవక్తలను ఇచ్చాడు. అన్ని రకాలుగా మీరు నా స్వకీయ సంపాద్యము అని చెప్పేసి నేను చెప్పాడు. ఆయన సొత్తుగా వాళ్ళని అప్పుడు ఏర్పాటు చేసుకున్నాడు. భూమి మీద ఉన్నటువంటి సమస్త జనులలో వారిని తలగా నిలుపుతానని చెప్పాడు.
అట్లాంటి జనాంగాన్ని అప్పుడు ఏర్పాటు చేసుకొని నడిపిస్తూ వచ్చారు. అప్పుడు మనకి రక్షణ అనేటువంటిది లేకుండా ఉంది. కాబట్టి ఆయన దృష్టిలో సమస్త మానవాళి కూడా సమానంగానే ఉంది. కనుక మనల్ని అప్పుడు వారిని ప్రేమించినట్లే ఇప్పుడు మనల్ని కూడా ప్రేమించాడు. కనుక అబ్రహామునందు సమస్త జనులు కూడా ఆశీర్వదింపబడాలి కనుక అన్యజనులు ఉన్నటువంటి మనకి ఇప్పుడు
సమయం ఉంది.
సువార్తని అందించాడు. దేవునికి మహిమ కలుగును గాక.
దేవుని రాజు
కాబట్టి ఇప్పుడు వారికి ఏం చేశాడు?
కఠిన మనసు కొంత మట్టుకు
కఠిన మనసు కలగజేశాడు. వారి హృదయముల మీద ముసుగు నిలిపాడు. వారు కన్నులతో చూస్తారు కానీ వాళ్ళు గ్రహించలేరు, చెవులతో వింటారు కానీ వాళ్ళు గ్రహించలేని పరిస్థితిలో ఉన్నారు.
గ్రహించకుందరు,
వారు మనసు మార్చుకొని ప్రభు వైపుకి తిరక్కపోవటం వలన ఆయన నేను యెహోవాను, నేనే మీకు స్వస్థత దయచేస్తానని చెప్పినప్పటికీ కూడా వారికి స్వస్థత లభించట్లేదు. ఇది కేవలం ఎవరు చేశారంటే ఆయన మాత్రమే చేశాడు.
దేవుడే
ఎందుకు? మనల్ని రక్షించటానికి. కాబట్టి ఇప్పుడు మనకి యేసుక్రీస్తు ప్రభువుని అనుగ్రహించాడు. స్వస్థత మనకి లభిస్తుంది, ఆయన సువార్త మనకు లభిస్తుంది. ఆ సువార్త ద్వారా మనం మారు మనసు పొందుతున్నాము. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము తీసుకుంటున్నాము. పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము లేక బాప్తిస్మం పొందుకుంటున్నాము. దేవుని రాజ్యములోనికి మనము ప్రవేశిస్తున్నాము. ఈ ప్రవేశము సంపూర్ణమయ్యేంత వరకు వారు కఠినమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాళ్ళుగా ఉన్నారు.
ముసుగు వేయబడి
ఇప్పుడు మనలను ఆయన ఆత్మ ద్వారా, ప్రభువే ఆత్మ కాబట్టి ఇప్పుడు ఆయన పరిశుద్ధాత్మ యొక్క అభిషేకాన్ని మనకు అనుగ్రహించి, లేకపోతే ఆత్మ యొక్క బాప్తిస్మము మనకు అనుగ్రహించి, మనకి ఆ ఆత్మ అయినటువంటి వారు మనకు స్వాతంత్ర్యాన్ని కలగజేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆ ఆత్మ ప్రభువుకు ఆత్మ అయినటువంటి వారు మనలను ఆ ఆత్మ చేత ఆ పోలికగానే మార్చుచున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మనమందరం కూడా మార్పు చెందినటువంటి, ఆయనను పోలినటువంటి మన దీన శరీరమును ఆయన యొక్క మహిమ శరీరముగా మార్చటానికి, ఆయన పోలికగా మార్చటానికి, ఆయన స్వరూపములోనికి మనల్ని మార్చటానికి గలతీయులకు రాసిన పత్రిక 4:19 కూడా ఒకసారి చూడండి.
గలతీనా సార్?
గలతీ 4:19.
నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు పర్యంతము
కాబట్టి క్రీస్తు యొక్క స్వరూపము మీ యందు ఏర్పడేంత వరకు
మీ విషయమే మరలా నాకు ప్రసవవేదన కలుగుచున్నది.
మీ విషయమై నాకు మరలా ప్రసవ వేదన కలుగుతుందన్న. కాబట్టి మొట్టమొదటి ఆదామును చేసినప్పుడు ఆయన స్వరూపముందు ఆయన పోలిక చొప్పున చేశాడు. ఇప్పుడు మరలా మనం ఆయన స్వరూపముందు ఆయన పోలికగా మార్చబడాలి అంటే ఆయన యొక్క సువార్త ద్వారా ఆయన ప్రభువుగా ఆత్మను మనం పొందుకొని ఈ ఆత్మ అయినటువంటి వాని ద్వారా మనము ఆయన పోలికగా మార్చబడుతూ ఉన్నాము. ఆయన స్వరూపంలోనికి మనం మార్చబడాలి అంటే పరిశుద్ధాత్మ ద్వారానే మనం ఆయన ఆత్మ యొక్క ఫలము ద్వారా మనం ఆయన యొక్క స్వరూపంలోనికి, ఆయన పోలికలోనికి మనము మార్చబడుతూ ఉన్నాము. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మనల్ని ఆ రీతిగా మార్చడం కోసంగానే ఇశ్రాయేలు జనాంగానికి ఆయన గ్రుడ్డితనము కలగజేశాడు. వారి హృదయముల మీద ముసుగు నిలిపాడు. ఆ ముసుగు వారి మీద అలాగనే నిలిచినది గనక మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకములోనికి వచ్చినప్పుడు, రక్షకుడుగా రక్షించడానికి వచ్చినప్పుడు ఆయన్ని ఎవరు కూడా విశ్వసించలేదు. ఎందుకంటే వారికి కళ్ళున్నాయి కానీ చూచే పరిస్థితి లేకుండా మోయబడింది.
హృదయం క్రొవ్వ చేశారు ప్రభు,
చెవులున్నాయి కానీ వినేటువంటి పరిస్థితి లేదు.
గ్రహింపలేక
హృదయం ఉంది కానీ గ్రహించుకునే పరిస్థితి లేకుండా
హృదయములు క్రొవ్వు చేసి చెవులు మందపరిచినందున
అవన్నీ చేసి కేవలం ఎందుకు చేశాడంటే క్రీస్తునందు ప్రియ సహోదరి సార్, నీ కోసం నా కోసం, అన్య జనాంగములో ఆయన ఏర్పాటు చేసుకున్న ప్రజల కోసం. కాబట్టి నీవు అన్య జనాంగము నుంచి మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున బాప్తీసం పొంది పరిశుద్ధాత్మను పొందిన నీవు ఆయన పోలికగా మార్చబడాలి. ఆయన స్వరూపంలోనికి నీవు అడుగు పెట్టాలి, మార్చబడాలి నీవు. దానికోసమే మనం ఈ గ్రూపుని పెట్టుకున్నాం. ప్రతి దినము కూడా మనము మార్చబడుతూనే ఉండాలి. మహిమ నుంచి
అధిక మహిమలోనికి.
అధిక మహిమలోనికి నీవు రావాలి. ఆయన మహిమను నువ్వు చూడాలి. అద్దములో అద్దము వలె ప్రతిఫలింపజేయుచు ప్రభువు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపచేయుచు మనం మహిమ నుంచి అధిక మహిమలోనికి పోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆయన పరిశుద్ధాత్మ యొక్క అభిషేకాన్ని పొందుకున్న మనకు అవకాశం ఇవ్వబడింది. ఇశ్రాయేల్ జనాంగానికి మూసివేయబడింది, వారి హృదయం ముసుగుతో నిండిపోయింది. మనకైతే అవకాశం ఇచ్చాడు దేవుడు. మన మీద అంత గత కాలంలో మనం అవిధేయులుగా ఉన్నటువంటి మనకు ఆ ముసుగు మనకు తొలగించబడినట్టే.
స్వతహాగానే మనం పాపములో జీవించినటువంటి వాళ్ళు ఉన్నాము. మన మీద ఉన్నటువంటి ముసుగు ప్రభు మనకి అనుగ్రహించిన ముసుగు కాదు. గమనించాలి ఇక్కడ తేడా. అవిశ్వాసులైన వారికి యుగ సంబంధమైన దేవత ఏం చేసింది?
వారి కన్నులను మూసివేసినందున
2 కొరింథీ 4:4 చెప్పబడింది. కాబట్టి దేవుని స్వరూపైన క్రీస్తు మహిమను కనబరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకును నిమిత్తము యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గురుడితనము కలగజేసి ఉన్నాడు.
అంధకారములో నుండి వెలుగు.
కాబట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మనం మొదటి నుంచి కూడా అవిశ్వాసులైనటువంటి వాళ్ళమే. అన్య జనులని చెప్పబడినటువంటి వారు మొదట నుంచి కూడా అవిశ్వాసులే. కనుక వారి హృదయములు అంధకారమైపోయినాయి. కనుక నిజమునకు దేవుడైనటువంటి వారిని ఎరుగక సృష్టమును, సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టమును పూజించేటువంటి విధానములో మనం అన్య జనులైనటువంటి వాళ్ళు కొనసాగుతూ వచ్చారు. మనకి ధర్మశాస్త్రము లేదు, దైవోక్తులు లేవు, ప్రవక్తలు లేరు. కాబట్టి అన్యజనులుగా చెప్పబడిన వారి హృదయం అంధకారమైంది. ఆ అంధకారానికి కారణం యుగ సంబంధమైన దేవత. కనుక దేవుడు అన్యజనులైనటువంటి వాళ్ళకి ముసుగేయలేదు. వీరి మీద ఉన్న ముసుగు సహజసిద్ధంగా యుగ సంబంధమైన దేవత కలగజేసింది. కానీ ఇశ్రాయేలీల విషయంకి వచ్చేసరికి ఆయనే వారి హృదయములను ముసుగేశాడు. ఎందుకు చేశాడంటే అన్యజనులైనటువంటి మనకు ద్వారం తెరవడం. ఇప్పుడు ఎవరైతే అన్యజనులుగా ఉండి ప్రభు అయిన యేసుక్రీస్తు వైపుకి తన మనసును తిప్పుకున్నారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువు వైపుకి విశ్వాసం ఉంచారో ఆయన మీద, అట్టి వారికి ఏమి జరుగుతుందంటే 5వ వచనములో అంధకారములో నుండి వెలుగు ప్రకాశించుగాక అని పలికిన దేవుడే
తన మహిమను గూర్చిన జ్ఞానం
మహిమను గూర్చిన జ్ఞానము
యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు
యేసుక్రీస్తు నందు వెల్లడిపరచుటకు
మా హృదయములలో ప్రకాశించెను.
మా హృదయములలో ప్రకాశించెను. కాబట్టి ఇప్పుడు ఆయన యొక్క వెలుగు మన హృదయములలో ప్రకాశించాలి. అది సువార్త ప్రకాశం. కాబట్టి దేవుని యొక్క వాక్యం అని చెప్పబడిన ఆ సువార్త మీకు ప్రకటింపబడినప్పుడు ఆ ప్రకాశం అనేది మీ హృదయములలో ప్రకాశింపబడుతుంది. అప్పుడు యుగ సంబంధమైన దేవత ఆ వ్యక్తులలో నుంచి బయటకి
పోతుంది.
త్రోసివేయబడుతుంది.
కాబట్టి యుగ సంబంధమైన దేవత ఏమో బయటికి వెళ్ళిపోద్ది, సువార్త ఏమో దేవుని యొక్క వాక్యమేమో మీ హృదయంలోనికి వస్తుంది, ఆ హృదయములో ప్రకాశిస్తుంది. ఈ ప్రకాశము పరిశుద్ధాత్మ ద్వారా మీకు అనుగ్రహించబడుతుంది. ఆత్మ అయినటువంటి వారి ద్వారా మీరు స్వాతంత్ర్యం పొందుతున్నారు. ఆత్మ అయినటువంటి వారి ద్వారా మీరు మహిమ నుంచి అధిక మహిమలోనికి వెళుతున్నారు. అధిక మహిమలోనికి వెళ్ళిన మీరు ప్రభువు యొక్క పోలికగా మార్చబడుతున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
కాబట్టి దేవుడు మన కొరకు వారికి హృదయాల మీద ముసుగేశాడు. అలా ముసుగు వేయకపోయినట్టయితే వారు ప్రభు అయిన యేసుక్రీస్తుని సిలువ వేసేవాళ్ళు కారు. ఆయనను సిలువ వేయకుండా కనుక ఉండినట్టయితే మరణ బలము కలిగిన అపవాదిని మరణము ద్వారా నశింప చేసేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఆయన మరణించడం ద్వారానే మరణ బలం గల అపవాదిని మరణం ద్వారా నశింపజేశాడు. ఆయన శిలువ మీద వ్రేలాడటం వల్ల, ఆయన పరిశుద్ధమైన రక్తము చిందించడం ద్వారానే మన దోషముల, అతిక్రమణ, పాపముల, అపరాధములు ఆ రక్తంతో కడుగుబడి శుద్ధి చేయబడుతున్నాయి. ఆయన్ని సిలువ వేయకపోయినట్టయితే, ఆయన రక్తమును చిందించకపోయినట్టయితే నీకు పాప క్షమాపణ ఎక్కడది? కాబట్టి మనల్ని రక్షించాలనే ఉద్దేశం మీద ఆయన యొక్క పరిశుద్ధమైన రక్తాన్ని చిందించడం కోసంగా వారి హృదయముల మీద ముసుగు వేయించింది.
వేయబడింది.
అందుకని తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు, వీరు క్షమించుము. క్షమించాలి. ఆయనే ముసుగు వేశాడు, ఆయనే ముసుగు తీసివేయాలి. తీసివేయాలి అంటే మన ప్రవేశము సంపూర్ణంగా, మన ప్రవేశం అనేటువంటిది దేవుని రాజ్యములో అన్యజనుల నుంచి వచ్చిన మనము దేవుని రాజ్యములో ప్రవేశించాలి, సంపూర్ణమవ్వాలి. ఇప్పుడు అది సంపూర్ణమవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా సువార్త ప్రకటించబడింది. ఇంకా కొంచెం ఏమైనా ఉందేమో నాకు తెలియదు. యేసుక్రీస్తు ప్రభు అంటే ఎరుగనటువంటి వ్యక్తి ఎవరు కూడా లేరు. ఇంకా ఇస్రాయెల్ దేశాల్లో నేను వింటున్న దాన్ని బట్టి అక్కడ యేసు ప్రభు అంటే ఎవరైనా అనేటువంటి అడిగే పరిస్థితి అక్కడ ఉంది. కానీ మన ప్రపంచంలో, మిగతా ప్రపంచంలో యేసుక్రీస్తు అంటే తెలియనటువంటి వాళ్ళు లేరు.
అంగీకరించినా అంగీకరించకపోయినా తెలుసు.
వారికి తెలుసు యేసుక్రీస్తు ప్రభు అని తెలిసినప్పుడు, యేసుక్రీస్తు ప్రభు అని తెలిసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడో ఆటోమేటిక్గా తెలుసు.
ఆయన ప్రభు అనే సంగతి అందరికీ తెలుసు. కాబట్టి ఆయన ఏర్పాట్లో ఉన్నటువంటి వాళ్ళు మాత్రము ఆయన రాజ్యంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఆ ప్రవేశము సంపూర్ణమవచ్చిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇశ్రాయేలీలు ఎక్కడెక్కడో చెదిరగొట్టబడినటువంటి వాళ్ళంతా కూడా ఒకసారికి చేరారు కనుక. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఇశ్రాయేలు ప్రవేశిస్తున్నప్పుడు ఎలా ఉంటుంది? రోమీయులకు రాసిన పత్రిక ఏమైపోయిందా? దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి వాక్యమును మీ హృదయంలో ఫలింపులోనికి తీసుకొని వచ్చును గాక.
ఆమేన్. హల్లెలూయా.
ప్రతి ఒక్కరు కూడా మనకు దేవుడు అవకాశం ఇచ్చినందుకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుతారు.
చెల్లించుదాం
ఆయన వారు ప్రవేశిస్తారు, ఎందుకంటే ముసుగు తీసేయబడింది కనుక వాళ్ళు కూడా ప్రవేశిస్తారు. వారు ప్రవేశించేటప్పుడు విమోచకుడు సియోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించు. ఇక్కడ నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇదే
అని వ్రాయబడినట్లు ఇశ్రాయేలు అందరూ రక్ష
ఇశ్రాయేలు జనులందరూ కూడా రక్షణ పొందుతారు. కాబట్టి మనము రక్షింపబడ్డాము, మనము ప్రవేశించాము. వారు రక్షింపబడుతున్నారు, వారును ప్రవేశిస్తారు. అప్పుడు మంద ఒక్కటే,
కాపరి ఒక్కడే,
సంఘము ఒక్కటే, కాపరి ఒక్కడే. ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు. దావీదు సింహాసనం మీద కూర్చుండి రాజ్య పరిపాలన చేయబోయి ఉన్నటువంటి వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. యెషయా మొద్దు నుంచి వచ్చే చిగురు. దేవునికి మహిమ కలుగును గాక. స్తుతులు చెల్లిద్దామమ్మా మనకి.